ప్రకాశం జిల్లా దోర్నాల మండలం ముట్ల మల్లికార్జునపురంలో ఏపీ మోడల్ స్కూల్ ని యర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల హాస్టల్ పరిసరాలను పరిశీలించారు. పాఠశాలలో విద్యార్థులకు అందుతున్న భోజనాన్ని స్వయంగా భోజనం తిని పరిశీలించారు. వంటగదిని పరిశీలించి భోజనం తయారు చేసిన వంట సిబ్బందితో మాట్లాడారు. అనంతరం అక్కడ పరిస్థితులపై విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి ప్రత్యేకంగా వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్పై విద్యార్థులు, సిబ్బంది సైతం ఫిర్యాదు చేశారు. మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదన్నారు. ఒక రోజు కూరగాయలు ఉంటే మరొక రోజు ఉండడం లేదని, విద్యార్థులకు నీళ్ల, పప్పుచారు, చింతపండు పిసికి రసం పెడుతున్నామని స్వయంగా సిబ్బంది ఇన్ఛార్జ్ దృష్టికి తీసుకెళ్లారు. అలాగే వాష్రూమ్స్ లేక ఇబ్బందులు పడుతున్నామని, పరిసరాలు అపరిశుభ్రంగా ఉన్నాయని విద్యార్థులు తెలిపారు.
పిల్లలు మేము
ఆ?
పిల్లలు ఉంటారు సార్ లీడర్స్.
ఎంతమంది ఉన్నారు పిల్లలు ఇక్కడ? రోజు భోజనం చేసి
డైలీ మిల్క్
సండే మార్నింగ్ ఏం చేశారు?
Sunday morning chapati sir. Actual cooking staff ఇద్దరు రాలేదు సార్.
రాకపోతే మెనూ మారుస్తారా?
అలా బయట నుంచి వచ్చే వాళ్ళు మాత్రం వస్తారు. ఇక్కడ
వాగు వచ్చిందండి 2 రోజులు తేకుండా 4 రోజులు సార్. మళ్ళీ ఇప్పుడు వారం అవుతుంది సార్ పాలు తెప్పించుకోవట్లేదు. కానీ తెప్పించుకొని వార్డెన్ వాచ్మెన్ వరకే తెప్పించుకొని తాగుతున్నారు సార్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని. వాళ్ళ పిల్లలకైతే వారం అవుతుంది సార్, పెరుగు లేదు, మజ్జిగ లేదు. కూరగాయలు కూడా సార్ ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండవు సార్ పిల్లలు. ఓన్లీ లేని రోజు ఒట్టి పప్పు చేసి పెడుతున్నాం, లేకపోతే చింతపండు పిసికి రసం పెడుతున్నాం సార్.
మీరేం పేరు?
మాకు మినిమం కూడా సార్ ఒక ప్యాకెట్ నూనె ఇస్తారు సార్, ఒక కొబ్బరి చిప్పిస్తున్నారు. ఎన్నిటికి టిఫిన్కి, మధ్యాహ్నం కూరకి, సాయంత్రం కర్రీకి 3 ఈట కలిసి ఒక కొబ్బరి చిప్పిస్తారు సార్. అడుగుతున్నాను సార్, పిల్లలు అదేగా మనం అందరం తినేదని నేను అడుగుతున్నానని నేను పగవుతున్నాను.
తాగేదానికి ఏం చేస్తారు?
తాగేదానికి మనకి ఆర్ఓ ప్లాంట్ ఉంది సార్.
ఇప్పుడు ఇది ఎంత అవుతుంది ఇది ఇప్పుడు రిపేర్కి?
రిపేర్కి ఎస్టిమేషన్ వేయిస్తాం సార్. ఎస్టిమేషన్
కాదు ప్రిన్సిపాల్ గారు, ఇది ఆర్ఓ ప్లాంట్ పిల్లల కోసం తెచ్చింది.
ఓకే సార్.
ఇది మంచి శుద్ధి నీరు కోసం.
అవునవును అవును,
ఈ శుద్ధి నీరు ఆర్ఓ ప్లాంట్ ఎన్ని రోజులు అయింది చెడిపోయి?
సార్,
చెడిపోయి 1 ఇయర్ అవుతుంది సార్.
1 ఇయర్ అయితే ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు?
మేము ఇది మనకి మనబడి మన భవిష్యత్తు ఇది ఇది తెప్పించాలి, వస్తామని చెప్పేసి.
అదేమైంది? ఇది కూడా పని చేయట్లేదా? తయారు చేసి నాకు పెట్టేసి తీసేయమ్మా, తీసేయి.
అరవగాకర్లా అరవగాకర్లని మమ్మల్ని చేస్తుండ్రు.
ఏదైనా
2 సంవత్సరాలు కదండి, అట్లే పెట్టుకుంటే మీ ఆఫీసులో ఉందా లేదా? మా చంద్రబాబు ఫోటో మీ ఆఫీస్
లేదు లేదు.
ఈరోజు మేము వస్తే మేము కూడా విలేకరులు అంటారు సార్.
ఆ?
మేము.
ఆరో ప్లాంట్ చెడిపోయింది, మంచినీటికి బాగాలేదు అని. ఇది హై స్కూల్. ఇది ఎన్ని రోజులైంది మనకి వాష్రూమ్స్ బ్లాక్ అయిపోయి? ఎన్ని రోజులైంది పాప బ్లాక్ అయిపోయి? కలెక్టర్ గారు అదేవిధంగా జీసీడీఓకి వీళ్ళ దృష్టికి వచ్చింది. నేను రియల్గా ఇక్కడ నిజంగానే పొరపాట్లన్నీ జరుగుతున్నాయా అని దాని మీద వెరిఫై చేయడానికి వచ్చాను. నేను భోజనం కూడా చేశా, మీరు తిన్న అన్నమే నేను తిన్నా ఈరోజు చూశాను. ఇంకా మీరు వ్యక్తిగతంగా చెప్పాలంటే చెప్పండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని పరిష్కారం చేద్దాం. మీకోసం వచ్చాను. ఇంకా మీరు నష్టపోయేదానికి ఈ ప్రభుత్వం ఒప్పుకోదు, నేను ఒప్పుకోను, ముఖ్యమంత్రి గారు ఒప్పుకోరు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒప్పుకోరు. మీకున్న సమస్యలన్నింటిని కూడా మా దృష్టికి తీసుకురండి. డెఫినెట్గా హైయర్ అథారిటీస్ తీసుకొని పోయి దాని కారకులైన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు, ఇబ్బంది లేదు, మీకు మేలు జరుగుతుంది.